భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, చక్కటి దేశభక్తి పాటలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు శీతాచల సస్య శ్యామల మాతృభూమికి భరతమాతకు జేజేలు, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల మాతృభూమికి జేజేలు. గంగా యమున గోదావరి కృష్ణ నదుల పావన నదులకు జేజేలు. హిమ వింధ్యా పర్వత శ్రేణులు హిమగిరులకు జేజేలు. కన్యాకుమారి కడలి తరంగాలు కమనీయ పదములకు జేజేలు. శాంతిని కోరిన గాంధీ మహాత్మునికి కన్న తల్లికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, బంగారు భూమికి జేజేలు, భారతమాతకు జేజేలు. నానా జాతులు నానా మతాలు మన దేశములోనున్న అంతా మనమొక్కటేనని, మనమంతా భారతీయులమని, భిన్నత్వంలో ఏకత్వం నున్న దేశం మనది. భిన్నత్వంలో ఏకత్వమునే చాటిన దేశం మనది. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. అల్లూరి సీతారామరాజులు వీరగడ్డకు జేజేలు. భగత్ సింగు సుభాష్ చంద్రబోసులు వీరపుత్రులకు జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. వేద భూమి రామనది పుణ్యభూమిరా, వేదాలకు నిలయమైన వేద భూమిరా పుణ్యభూమిరా, ఎందరో వీరులు జన్మించిన పుణ్యదేశం మనది. కళలకు శాస్త్రాలకు నిలయమైన భూమిరా, ఘనమైన ఖ్యాతిని కలిగిన దేశమురా. కాళిదాసు నన్నయ్య తిక్కన్న ఎర్రన్న ఎందరో కవి పండితులు జన్మించిన భూమి రామనది, పుణ్యభూమి రామనది, వేద భూమి రామనది. ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన పుణ్యభూమిరా మనది, వేద భూమిరా మనది. ఝాన్సీ లక్ష్మీబాయ్ ఎందరో వీరమాతలు పుణ్యభూమిరా, జన్మించిన పుణ్యభూమిరా. వీరుల గన్నా దేశం మనదిరా, త్యాగానికి విలువని ఇచ్చే దేశం మనదిరా. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన గనిరా. చదువుల తల్లి సిరుల తల్లి మన దేశం విజ్ఞాన గనిరా. ప్రపంచమంతా దిక్కులు చూడగా ఎదిగేటి యువత మనదిరా. చైతన్యం శక్తితో నిండిన యువత మనదిరా. మనమంతా భారతీయులం, నిన్నటి చీకటి మరచిపోదాము. కులమత భేదాలను మనకు వద్దురా, రేపటి వెలుగును సాగతీద్దాము. మనమంతా ఒక్కటేనని చాటెదము. మువ్వన్నెల జెండా సాక్షిగా మనమంతా ఒక్కటేనని చాటుదాము. ఎందరో వీరాది వీరులు పుట్టిన దేశం మనదిరా. వేదాలు శాస్త్రాలకు నిలయమైన పుణ్యభూమి మనదిరా. లలిత కళలు లావణ్యమైన కవితా సుధలకు నిలయం మన దేశం. వేద శాస్త్రములకు నిలయం మన దేశం. శాతవాహనులు కాకతీయుల ఘన చరిత్ర కలిగిన పుణ్యభూమి రామనది. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. మత భేదాలను తొలగిద్దాము, అడ్డంకులు అవరోధాలను ఎదుర్కొందాము. పేదరికాన్ని నిర్మూలిద్దాము, నిరక్షరాస్యతను తొలగిస్తాము. నవ సమాజానికి పునాది వేద్దాము. కులం మతం మనకొద్దురా, కోపాలు తాపాలు మనకొద్దురా. కులం మతం మనకొద్దురా, కోపాలు తాపాలు మనకొద్దురా. పేదరికం తొలగిద్దాము, మనమంతా ఒక్కటేనని చాటించి చూపుదాము. ఐక్యతతో ముందుకు సాగుదాము, నవ భారతదేశం సృష్టిద్దాము. కులం మతం భేదం మనకొద్దురా, భిన్నత్వంలో ఏకత్వమని చాటి చూపిద్దాము. ఐక్యతతో ముందుకు సాగుదాము. అడ్డంకులు అవరోధాలను ఎదుర్కొని ముక్త కంఠముతో పోరాడి నవ భారత చైతన్యమైన దేశమని చూపిద్దాము, చాటిద్దాము, ప్రగతి బాటను వేద్దాము. భావితరాలకు బంగారు బాటను వేద్దాము. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భావితరాలకు బంగారు బాటను వేద్దాము, ప్రగతి బాటను వేద్దాము. రేపటి పౌరుల కోసం ప్రగతి బాటను వేద్దాము. ఎంతటి త్యాగానికైనా వెనుకాడకుండా పోరాడుదాము. నవ భారతదేశాన్ని నిర్మిద్దాము, ప్రగతి బాటను వేద్దాము. చేసి చూపించి సాధిస్తాము. ముక్త కంఠముతో జై బోలో భారత్. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. వందే మాతరం. I love my India.